भक्तानां एकदन्तमुपास्महे. या कुन्देन्दुतुषारहारधवला या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद कोटि अन्याय क्षमा करुनिया. भावधरा रे आपुलाचा देव करा रे, भावधरा सा देव करा. कोणी काय म्हणू यासाठी बळकट प्रेम असावे काठी, निंदा स्तुतीला Gopalakrishna భగవాన్. నిరూపణ విన్నాం. భావధరారే, పరమాత్మని యందు భావం ఉంచాలి. అది సాత్విక అదన్నమాట. భావేన దేవ ధనేన కాంతా కపటేన శత్రు సత్యేన మిత్రం కృపయా చ పుత్రం జ్ఞానేన మోక్షం వశమానయంతి. గోపాలకృష్ణ భగవాన్. భావేన దేవం, భావించితేనే దేవుడు, లేకపోతే లేదు. మనము దేవుడుగా ఏది భావించినా అది దేవుడే. దేవునికి దేవునిగా భావించలేకపోతే దేవుడు కాడు. ఎట్లా చూడండి, ప్రసంగం ఎట్టున్నదంటే, మనకు ఒక స్థానం ఉంటుంది. ఆ ఎవరు మాట్లాడవద్దు దయచేసి, మాట్లాడే అధికారం నాకు కొనికే దొరికింది. అందరూ శాంతంగా ఉండాలి దయచేసి, మీరందరూ కూడా శాంతంగా ఉండాలి. అప్పగారికి నేను వినయం చేస్తున్నాను, వినంతి చేస్తున్నాను, మీరు తప్పక రావాలి, కూర్చుండాలి మీ అందరితో పని. అవు. అయితే భావేన దేవం, దేవునికి భావముతో ప్రార్థిస్తే దేవునికి ముట్టుతుంది. ఫోన్, మొబైల్, మొబైల్కు మాకు మీకు లింక్ ఎప్పుడైతుంది అంటే ఆ వేవ్స్ ఉంటే అవుతుంది, ఆ యొక్క పరిసరం ఉంటే అవుతుంది, లేకపోతే రాదు. మీరు ఫోన్ చేస్తే వినరాదు, ఇక్కడ దాని యొక్క అధికారం లేదు, దాని యొక్క వేవ్స్ లేవు అని. అట్లా భక్తి అనే వేవ్స్ కూడా ఎక్కడ మనం స్థాపిస్తామో అక్కడ ఉంటే చాలు. భక్తితో మనం ఏమి చేసినా పరమాత్మనికి సమర్పితమవుతాది. భావేన దేవం, దేవునికి భావం కావాలి కానీ రాజుకు భావం అవసరం లేదు. రాజుకు కళ కావాలి, ఆర్ట్, సంగీతము, నృత్యము, చిత్రకళ, అరవై నాలుగు కళలు ఉన్నాయి. ఏది ఉంటే రాజు పసందు చేస్తాడు, లేకపోతే చాలు నీ భక్తి వద్దు మనం చాలు ఎలగొడతాడు రాజు, రాజుకు పసందు రాదు. ధనేన కాంత, పెండి చేసుకునే వానికి పెండి చేసుకుందామని ఉంటుంది కానీ పిల్ల మాత్రం మీను చూడదు, వీని పైసా చూస్తుంది, బ్యాలెన్స్ ఎంత ఉన్నది.
ల్యాండ్ ఎంత ఉన్నది, బ్యాలెన్స్ ఎంత ఉన్నది, షాప్స్ ఎన్ని ఉన్నాయి, బిజినెస్ ఏమున్నది, అది చూస్తారు. కపటేన శత్రు, శేఖర్ కొద్దిగా నీళ్ళు తీసుకురా. ఈ నోరు ఎండుతుంది, నీళ్ళు తాగాలైతే మీరేం అపార్థం చేసుకోకండి. కపటేన శత్రు, శత్రువు వశం చేసుకోవాలైతే కపట వృత్తిని అవలంబించాలి. సత్యేన మిత్రం, మిత్రునికి వశం చేసుకోవాలంటే సత్యవాక్య పరిపాలన చేయాలి. కృపయాచ పుత్రం, పుత్రునికి వశం చేసుకోవాలంటే కృపాదృష్టిని ఉంచినట్లయితే జ్ఞానేన మోక్షం వశమానయంతి ఆత్మజ్ఞాన వినాపార్థ ముక్తిర్నాస్తిర్న సంశయ. ఆత్మజ్ఞానం అయ్యే వరకు మోక్షం దొరకదు మనుషుకి. ఏది ఎంత చేసినా పర్వాలేదు, కానీ దానికి తిడతాడు శాస్త్రకారుడు ఏమని, గంట పప్పులో ఉన్నట్టు. పప్పులో గంటే ఉంటది, అందరికి వడ్డేసి దాని రుచి ఆ గంటకి తెలుసా? ఇది జిలేబీ ఉన్నది, ఇది సాంబార్ ఉన్నది, ఇది మసాలా భాత్ ఉన్నది, చెంచానే వడ్డిస్తుంది కానీ చెంచకు దాని రుచి తెలుసా? తెలియదు. అట్లా ఎంతవరకు ఆత్మజ్ఞానము కలగదో అంతవరకు మోక్షము దొరకదు. ఆత్మజ్ఞాన వినాపార్థ ముక్తిర్నాస్తిర్న సంశయ. గర్భగీత అని ఒక గ్రంథంలో అర్జునుడికి చెప్తున్నాడు పరమాత్ముడేమని, మోక్షం దొరకాలంటే ఆత్మజ్ఞానం కలగాలి. అయమాత్మ గుడాకేశ అని పరమాత్ముడు, ఆత్మకు పరమాత్ముడికి ఏం సంబంధం ఉన్నది అనేది ఇవన్నీ తెలుసుకోవాలి అనేది ఇవన్నీ తెలుసుకోవాలి.
పూజమానాः అవిచంద్రావర్తవేనో హిరణ్య విశ్వారథో దేవసోమా.
అప్పగారు వస్తే బాగుంటుంది, ఇంకోసారి ప్రార్థన చేస్తారు, మంచిది.